హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel Vanaja creations. ఈరోజైతే ఈజీగా వెజ్ బిర్యాని ఎలా చేయాలో నేర్చుకుందామండి. దానికోసం ఒక ఐదు మిరియాలు తీసుకున్నాను, ఒక నల్ల ఇలాచి, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, నా ఐదు బగారాకులు తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి సన్నగా చీలి పెట్టుకున్నాను, బీన్స్, మిల్ మేకర్ నానబెట్టి వాటర్ పిండేసి తీసుకున్నాను, స్వీట్ కార్న్, ఉల్లిపాయ, క్యారెట్ ముక్కలు తీసుకున్నాను, ఆలుగడ్డ ముక్కలు, అలాగే పుదీనా, టమాటా ముక్కలు, కరివేపాకు తీసుకున్నానండి. ఇవన్నీ అవసరం అన్నమాట మనకి బిర్యానీ కోసం. అలాగే బియ్యం అనేటి శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని వాటర్ పోసుకొని రెండు గంటల పాటు నానబెట్టుకుని పెట్టుకున్నానండి. నేను నార్మల్ రైసే తీసుకున్నాను, మీరు కావాలంటే బగారా బియ్యం కూడా తీసుకోవచ్చు, అంటే బాస్మతి రైస్ తీసుకోవచ్చు మీరు. ఇక స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి, కాకపోతే నాకు ఇక్కడ అవైలబుల్ లేదని వేసుకోలేదు. ఆ తర్వాత మసాలా దినుసులు చూపించాను కదా స్టార్టింగ్లో, అవి మొత్తం వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా గోలినాక ఫస్ట్ క్యారెట్ ముక్కలు ఉన్న పచ్చిమిర్చి వేయాలండి, ఎందుకంటే క్యారెట్ ముక్కలు మగ్గడానికి టైం పడుతుంది కదా. క్యారెట్ ముక్కలతో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకున్నానండి. ఇప్పుడు కళ్యామాకు వేసుకున్నాను, నేను రెమ్మలుగానే వేసాను, ఎలాగ ఉడికేటప్పుడు విడిపోతుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు నెక్స్ట్ పుదీనా ఆకులు వేసుకుందాము, మంచి ఫ్లేవర్ వస్తుందండి దీనివల్ల మన బిర్యానీకి. సాజీరా లేదు, మీరు సాజీరా కూడా వేసుకోండి మసాలా దినుసులు వేసుకున్న టైంలోనే. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు మగ్గించుకుందామండి. చాలా వరకు మగ్గిపోయిందండి మనకి పీసెస్ అనేటివి. మరీ ఎక్కువ ఉడికించుకుంటే అంత తుక్కు తుక్కు అవుతుంది. సో మిగిలిన ఇవన్నీ ఉన్నాయి కదా, sweet corn, meal maker, beans, ఇవి కూడా యాడ్ చేసేసుకుందాము. ఓకే, ఒక చేతితో వీడియో తీస్తూ వండుతున్నా కాబట్టి కొంచెం క్లారిటీ ఉండదండి. వేసాక మళ్ళీ కలిపేటప్పుడు వీడియో తీస్తున్నాను. స్టాండ్ తీసుకుందామంటే అస్సలు కుదరట్లేదు. ఒక మంచి స్టాండ్ మీరే సజెస్ట్ చేయండి ఫోన్ పెట్టడానికి. మళ్ళీ కాసేపు మగ్గించుకుందామండి. ఒక సెవెంటీ పర్సెంట్ అలా కుక్ అయితే సరిపోద్ది, మిగతా థర్టీ పర్సెంట్ అనేది మనకి రైస్ వేసాక కుక్ అయిపోద్ది ఆటోమేటిక్గా. దీనిలో ఇంకెక్కడ ఏ మసాలా దినుసులు వాడట్లేదండి. మళ్ళీ గరం మసాలా ఏం వేయట్లేదు నేను ఇక్కడ. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నానండి, బ్లాక్ అవ్వకుండా ఉంటాయని ఆలు వేసేసాను. మళ్ళీ కొంచెంసేపు కుక్ చేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు కూడా వేసాక ఒక త్రీ మినిట్స్ కుక్ అయితే సరిపోద్ది.
ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. మీరు అనొచ్చు అన్నీ ఒకేసారి వేసి కలిపి మూత పెట్టేసుకోవచ్చు కదా అని. అట్లయితే క్యారెట్ అనేది గట్టిగా ఉండిపోతుంది, ఆలుగడ్డ అనేది స్మాష్ అయిపోతుందండి. అందుకని ఇలాగ నేను చూపించినట్టే స్టెప్ బై స్టెప్ చేయండి. ఇప్పుడు ఆలు కూడా కుక్ అయిపోయిందండి. మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు పసుపు వేసుకున్నాను. టోటల్ ఇంకా రైస్కి ఈ వెజిటేబుల్స్కి అంతా కలిపి ఒకేసారి పసుపు వేసేసానండి. పసుపు అనేది పచ్చి స్మెల్ వెళ్ళిపోయే వరకు వేయించేసుకోవాలండి బాగా. వాటర్ అండి, నేను రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకొని నానబెట్టాను కదా, రెండు గ్లాసులకి నాలుగు గ్లాసుల వాటర్ తీసుకున్నానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మేము సాల్ట్ కొంచెం తక్కువ తింటాము, మీ టేస్ట్కి అనుగుణంగా మీరు సాల్ట్ వేసేసుకోండి. మీకు కావాలంటే కొంచెం కారం పొడి కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. మేము స్పైసెస్ తక్కువ తింటాము కాబట్టి వేయలేదండి. ఇప్పుడు ఉప్పు కలిగేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి రోలింగ్ బాయిలింగ్ రావాలండి. మంచిగా నీళ్ళు మరగాలి బాగా. సూపర్గా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా బియ్యం అనేది యాడ్ చేయాలి. నేను రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్ళు తీసుకున్నాను చెప్పాను కదా. మూడు గ్లాసులు కూడా తీసుకోవచ్చు, కాకపోతే వెజిటేబుల్స్ కూడా వాటర్ పీల్చుకొని కుక్ అవుతాయి కదా, సో అన్నం అనేది ఉడకదు. పర్ఫెక్ట్గా రావాలంటే రెండుకు నాలుగే తీసుకోండి. బాస్మతి రైస్ అయితే మాత్రం రెండుకి మూడు సరిపోతుంది. ఇది నార్మల్ రైస్ కాబట్టి నాలుగు తీసుకున్నాను వాటరు. ఇప్పుడు ఫస్ట్ ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. బియ్యం అనేది వేడి అనేది పట్టాలి. ఆ తర్వాత మిగిలిన ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి మూత కొంచెం ఓపెన్ ఉంచేసి కుక్ చేసుకోవాలి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు. అప్పటి వరకు మనం వీటిని ఏం కదిలించాల్సిన అవసరం లేదు, ఎక్కడ మాడదు కూడా. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు చూద్దాము. కొంచెం అడుక్కి వాటర్ ఉందండి, ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టేసి ఇక మూత మొత్తం క్లోజ్ చేయొచ్చండి. స్టార్టింగ్ అయితే పొంగి బయటకు పడుతుంది అనేసి కొంచెం ఓపెన్ చేసి పెట్టాం కదా, ఇప్పుడైతే మూత మొత్తం క్లోజ్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో కుక్ అవ్వాలండి. మీరు ఈ టైంలో పైన గరం మసాలా చల్లుకోవచ్చు అండి, కానీ నేను వేయట్లేదు. తినేటప్పుడు బాగానే ఉంటుంది కానీ తర్వాత ప్రాబ్లం అవుతుంది కదా మసాలాలు ఎక్కువ తింటే, అందుకని వేయట్లేదు. ఓకే, మన రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. నేను నీళ్ళు ఉన్నాయో లేదని చూడడానికి పక్కన వాటర్ పెట్టి కింద టచ్ చేస్తే సురుసురుమని సౌండ్ వస్తే, అట్లా కాకుండా ఇట్లా స్పూన్ పెట్టి చూస్తే స్పూన్కి పదని ఎక్కడ అంటలేదు చూసారా, అలా చెక్ చేసుకోవచ్చు అన్నమాట టూ టైప్స్లో. ఇంకేంటి సర్వ్ చేసుకుందాము. మా ఆయన తింటున్నాడు, సూపర్ ఉందన్నాడు. ఇప్పుడు మా బాబు వీడికి గాలుతుందట, ఏదో ఒకటి చెప్పాలని చెప్తున్నాడు అంతే.
వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. Thank you for watching. Have a great day. Bye bye. Take care.